తెలంగాణ రాష్ట్రంలో కొలువుదీరిన కొత్త సర్కార్ పెండింగ్లో ఉన్న పనులపై దృష్టి సారించింది. కొన్నేళ్లుగా ఎదురుచూస్తున్న కొత్త రేషన్ కార్డులను జారీ చేసి సమస్యను రేవంత్ సర్కార్ ప్రారంభించింది. త్వరలో కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు స్వీకరించాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీనికోసం విధి విధానాలను సృష్టించడం కూడా ప్రారంభించింది. అయితే సచివాలయంలో పౌర సరఫరా శాఖ ఉన్నతాధికారులతో నీటిపారుదల, సివిల్ సప్లై శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సెక్రటేరియట్లో సివిల్ సప్లై విభాగం అధికారంలో సమీక్ష సమావేశం నిర్వహించారు. కొత్త రేషన్ కార్డులు జారీలతో పాటు ప్రస్తుతం రేషన్ కార్డులపై అధికారులతో మంత్రి ఈ సమస్యపై చర్చించారు. అంతేకాకుండా కొన్ని నెలల రేషన్ తీసుకొని కార్డులు ఉంచాలా తీసేయాలా అనే అంశంపై కూడా అధికారులతో చర్చించారు. అయితే అసలైన అర్హులకే కార్డులుండేలా చర్యలు తీసుకోవాలని ఉత్తమ్ కుమార్ రెడ్డి సూచించారు. మరోవైపు కొత్త కార్డులు ఎవరు అర్హత ఉన్నారనే దానిపై కొనసాగుతున్న ఇంకా లోతుగా చర్చలు జరుపుతున్నట్లు తెలుస్తుంది. సంక్షేమ పథకాలు రేషన్ కార్డులు అనుసంధానించడానికి చూసేందుకు చర్యలు తీసుకుంటున్నారు. రేషన్ కార్డు సంక్షేమ పథకాలకు అనుసంధానించబడితే కార్డుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని ప్రభుత్వం ఆలోచిస్తుంది. కొత్త కార్డులు జారీకి ఆదాయ పరిమితికి ఎంత విధించాలో ఈ వారం స్పష్టత వచ్చే అవకాశం ఉంది. గత 9 సంవత్సరాలుగా ప్రజలు కొత్త రేషన్ కార్డుల కోసం వేచి ఉన్నారు. మహాలక్ష్మి పథకం కింద గ్యాస్ సిలిండర్, వంట గ్యాస్ సిలిండర్ విషయంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా చర్చించారు. రైతుల నుండి ధాన్యం సేకరణ, రేషన్ లబ్ధిదారులు కూడా నాణ్యమైన బియ్యం సరఫరా గురించి చర్చించారు. ఈ సమావేశంలో ఆర్థిక కార్యదర్శి Ramakrishna Rao, civil supply commissioner Anil Kumar పాల్గొన్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి ఇలాంటి ఇంట్రెస్ట్కరమైన అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.